ప్రజాప్రతినిధి మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రావణ్తో మాట ముచ్చట Dharmapeetam with ABR. సనాతన ధర్మ నినాదం బాగా ట్రెండ్ అవుతుంది కదా, అంటే ఎందుకు అవుతుంది? ఎప్పటి నుంచో ఉంది ఈ నినాదం.
సనాతన ధర్మం ట్రెండింగ్ అని నేను అనను కానీ అండి, ఒక
జనాల్లోకి బాగా చొచ్చుకుపోయింది.
ఉద్యమం అంటే పీపుల్ స్టార్టెడ్ రియలైజింగ్. ఇప్పుడు మన ధర్మం పైన జరుగుతున్నటువంటి దాడిని, అవహేళనను, అవమానాన్ని ఈ విధంగా ఈ రోజు ప్రజలు గుర్తిస్తా ఉన్నారు మెల్లగా. ఈ రోజు ఈ ప్రభుత్వాలు సోకాల్డ్ సెక్యులర్ వాదులు, కుహానా లౌకికవాదులు ఎవరైతే ఉన్నారో, ఈ రోజు కాంగ్రెస్, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ లాంటి నేతలు ఎవరైతే ఉన్నారో, కేవలము హిందువుల పైన పడేయడము, హిందూ పండుగలు వస్తేనే వాటిపైన విమర్శించడము, దీపావళి రాగానే పొల్యూషన్ అవ్వడం మొదలు మిగతా సంవత్సరం మొత్తం వాళ్ళకి పొల్యూషన్ ఎక్కడ కనబడదు, కేవలం దీపావళికి మాత్రమే వాళ్ళకి పొల్యూషన్ కనబడుతుంది. దసరా వస్తే ఇంకో ప్రాబ్లం కనబడుతుంది, సంక్రాంతి వస్తే మరో ప్రాబ్లం కనబడుతుంది. మనకు దేవాలయాల పైన దాడులు చేస్తే, మనం ప్రతిఘటిస్తే మన పైన హత్యా ప్రయత్నాల కింద కేసులు కడతారు, మనం జైళ్ళకు పంపిస్తారు. ఎవరు హిందూ ధర్మం గురించి మాట్లాడద్దు, ఎందుకంటే వాళ్ళకి విదేశీ శక్తుల నుంచి డబ్బులు సంచులు అందుతున్నాయి కాబట్టి, వాళ్ళ పార్టీ నడవాలి కాబట్టి, అలలుయ ఆమని అనుకుంటే వాళ్ళకి సంతోషంగా ఉంటారు అనుకుంటారు బహుశా. కాబట్టి వాళ్ళు ఇప్పుడు కూడా హిందూ ధర్మంని అవహేళన చేసేటువంటి ప్రయత్నము, అవమానం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి దీనికి వ్యతిరేకంగా సమాజాన్ని చైతన్యపరిచి హిందూ ధర్మం కోసం నిలబడాలి. నెక్స్ట్ తరాలు, భవిష్యత్ తరాలు కూడా హిందూ ధర్మం పైన మాట్లాడాలి అంటే, హిందూ ధర్మాన్ని అనుసరించాలంటే మన ధర్మం గురించి, మన దేశం గురించి మనం పిల్లలకి చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ విధంగానే మనం దీన్ని క్యారీ ఫార్వర్డ్ చేయగలుగుతాం భవిష్యత్ తరాలకు అనేటువంటి ఒక ఉద్దేశంతో చేసినటువంటి ప్రణాళిక కార్యక్రమాలు ఏవైతే నడుస్తున్నాయో ఇవి మీకు ట్రెండింగ్ కనబడుతున్నాయి.
ఓకే, ఆలయాలను హిందువులకే అప్పజెప్పాలి, స్వయం ప్రతిపత్తి కల్పించాలి అని ఒక నినాదం కూడా ఈ మధ్యలో బాగా ప్రశ్నిస్తున్నారు.
సనాతన బోర్డు ఏర్పాటు చేయాలి. Correct, correct.
ఏంటిది, ఎందుకన్నా?
ఇప్పుడు
ప్రభుత్వం ఉంది, దానికి ఒక సిస్టమ్.
ఇప్పుడు దీనికి చాలా మంచి మంచి బ్యాక్గ్రౌండ్ అడిగారు. ఇప్పుడు ఈ దేశం ఎవరిదండి? ఈ దేశం మీకు చెందిన, మీకు ఇష్టమైన దేవుడు ఇంట్లో అందరూ కామన్ గా పెట్టుకున్నాను నేను రాముడు. ఈ దేశంలో మన పూర్వీకుడు అయినటువంటి, మన ముత్తాత ముత్తాత ముత్త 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 తాత అయినటువంటి, మన పూర్వీకులైనటువంటి ఆదర్శ పురుషుడైనటువంటి శ్రీరామచంద్రమూర్తి ఇక్కడ పుడితే ఎక్కడ పుట్టాడు అని సాక్ష్యం అడుగుతాం. ఈ దేవాలయాలు ఏవైతే హిందూ ధర్మానికి సంబంధించిన దేవాలయాలు ఉన్నాయో వీటికి అనేక దేవాలయాలకు మాన్యాలు, భూములు ఉన్నాయి. ఈ దేశము సనాతన సాంప్రదాయంలో పుట్టినటువంటి దేశము. హిందువులు అసలు ఇక్కడ ఉన్నటువంటి ఈ దేశంలో తర్వాత వచ్చినటువంటి మతాలకు వక్ఫ్ బోర్డు ఏంది, వాళ్ళ ఆస్తులు ఏంది, ఆ ఆస్తులు దేశంలో సగభాగం 30 భాగం మాదే అని చెప్పి వాళ్ళు చెప్పుకోవడం ఏందండి? ఎవడబ్బ సొమ్ము ఎవడని చెప్పుకుంటాడు?
నా తండ్రి శ్రీరామచంద్రమూర్తి, శ్రీరామచంద్రమూర్తి గుడికి విచ్చల విరిగా అనేక మంది రాజులు పూర్వీకులు విరాళాలు ఇస్తే ఇచ్చినటువంటి భూములు మీ వక్ఫ్ బోర్డు భూములు ఏ విధంగా అయితే నేను అడుగుతున్నా ఈ రోజున.
ఓకే. ప్రభుత్వం రికార్డులో ఉన్నాయి కదా.
రికార్డులు అన్ని లేవు సార్, రికార్డులు అన్ని లేవు. రికార్డులు ఉంటే రిజిస్ట్రేషన్లు కూడా కాకపోతుండే, అన్ని చోట్ల లేవు.
ఓకే.
రికార్డులు ఉన్నావని పూర్తిగా అవాస్తవము, ఈ చట్టాలు అవాస్తవము. వాళ్ళకు ఉన్నటువంటి వక్ఫ్ బోర్డులాలు, వాళ్ళకు ఉన్నటువంటి షరియత్రాలు, ఈ దేశంలో యూనిఫామ్ సివిల్ కోడ్ ఉండాలి.
ఓకే.
ఎవడున్నా ఈ దేశం నాదే అని చెప్పాలి, భారత్ మాతాకి జై అనాలి, వందే మాతరం పాడాలి.
ఓకే.
పాడాల్సినప్పుడే, పాడినప్పుడే ఈ దేశం నాది అనుకున్నప్పుడు మాత్రమే వాడు ఈ దేశంలో ఉండడానికి అర్హుడు. వాడికో చట్టం, ఈ దేశంలో పుట్టి పెరిగినటువంటి సనాతన ధర్మంలో ఉన్నటువంటి మాకో చట్టం ఏ విధంగా అవుతుంది, మా భూములు మీవే ఎలా అవుతాయి, మా మీద జరుగుతున్నటువంటి అన్యాయాలను వ్యతిరేకించాలంటే, మా మీద జరుగుతున్నటువంటి దాడులను వ్యతిరేకించాలంటే మాకు బోర్డు అవసరము. అటువంటి బోర్డే సనాతన ధర్మం బోర్డు.
ఓకే.
వాటి కోసమే ఈ డిమాండ్లు వస్తున్నాయి తప్ప ఇంకోటి కాదు. ఇది కేవలము ప్రతిఘటన. ఈరోజు ఇటు మీకు కాశ్మీర్ ఉదంతం తెలుసు కండి, ఎక్సోడస్ తెలుసు కదా మీకు, సినిమా కూడా వచ్చింది కదా దానిపైన.
ఓకే. ఓకే. ఓకే.
ఎంత కాశ్మీరీ పండిట్స్ అంటే కశ్యప మహర్షి తపస్సు చేసినటువంటి తపోవనం, అనేక మంది వచ్చిపోయారు, అనేక మంది వచ్చి తపోభూమిగా అక్కడ తపస్సు చేసుకొని మోక్షం పొందినటువంటి ప్రదేశము, వైజ్ఞానిక కేంద్రము.
ఓకే.
అటువంటి ప్రదేశంలో అక్కడ ఉన్నటువంటి కాశ్మీరీ పండితులను ఊచకోత కోసి ఆ ప్రదేశాన్ని వదిలి వెళ్ళేలా చేస్తే ఈ రోజు కూడా ఏడుస్తున్నారు ఆ కుటుంబాలు అక్కడ వెళ్ళలేక ఆస్తులను వదులుకొని వెళ్ళిపోయిన పరిస్థితుల్లో ఆ రోజు ఉన్నటువంటి ఏ పార్టీ మాట్లాడలేదు కదా.
ఓకే.
ఈ రోజు కూడా అదే పార్టీ పరిస్థితి కదా. ఆ రోజు కాశ్మీరీ పండితుల నుంచి మొదలు కొట్టుకుంటే ఈ రోజు సికింద్రాబాద్ ముత్యాలమ్మ దేవాలయం వరకు కూడా హిందువుల పైన కేవలం బురద జల్లే ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. కేవలం బురద జల్లుదాం, హిందువులను తూలనాడదాం, హిందువులను అవమానిద్దాం, హిందువులను ఏ విధంగా తొక్కేద్దాం, వేరే మతాలను తీసుకొచ్చి ఇక్కడ ప్రోత్సహిద్దాం, హిందువులలో మత మార్పిడి చేద్దాం. హిందువు ఎక్కడైనా మత మార్పిడి చేయంగా చూసిర్రు మీరు ఎక్కడైనా? ఈ దేశంలో ఉన్నటువంటి హిందువు ఎవరినైనా మతం మారు అని చెప్పంగా మీరు చూసిర్రా? పీర్ల పండగ వెళ్తాడు నా హిందువు, పీర్ల పండగ వెళ్తాడు నా హిందువు, క్రిస్మస్ రోజు చర్చికి పోతాడు నా హిందువు, ప్రతి రంజాన్ రోజు వాళ్ళని కలిసి శుభాకాంక్షలు చెప్తాడు నా హిందువు, హలీం ఇస్తే తింటాడు నా హిందువు, షేర్ కుర్మా ఇస్తే తింటాడు నా హిందువు.
ఓకే.
కానీ నా హిందూ పండుగ రోజు ప్రసాదం ఇస్తే ఏ క్రిస్టియన్ తీసుకోడే, ఏ ముస్లిం తీసుకోడే. ఇదేంది అన్యాయము, ఇదేం దౌర్భాగ్యము?
హిందూ మఠాలు గురువులు దగ్గర ఇతర దేశస్తులు కులస్తులు వస్తున్నారు కదా, ఆధ్యాత్మిక కార్యక్రమాలు పాల్గొంటున్నారు కదా, దీని ఏమంటారు? మత మార్పిడి అంటారా?
ఎవరు హిందూ?
హిందూ మఠాలకు సంబంధించిన ఇతర దేశస్తులు క్రిస్టియన్స్ కావచ్చు వాళ్ళంతా కూడా ఆధ్యాత్మిక కార్యక్రమాలు పాల్గొంటున్నారు కదా.
ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటే ఎవరికి ఇబ్బంది లేదండి, గుర్తుపెట్టుకోండి.
అంటే
నేను చెప్తానండి, ఈ రోజు మల్కాజ్గిరిలోనే ఉన్న కైలాసగిరి పర్వతం పైన చుట్టుపక్కల క్రిస్టియన్స్ ఎవరు తయారు చేశారంటే వాళ్ళ మూలాలేవి హిందువులు. నాగాలాండ్ నుంచి మొదలు పెట్టుకుంటే నాగారం వరకు ఉన్నటువంటి ప్రతి చోట ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలను, కింది జాతి వాళ్ళను, లేకపోతే పెద్దవాళ్ళను, రెడ్లను కూడా అనేక మందిని డబ్బులు ఇచ్చి ఏ విధంగా చెప్తారండి మీరు చూసిర్రా?
అంటే
ఓ హాస్పిటల్ పోతారు, మీకు ఒంట్లో బాగాలేదని.
ఓకే.
మీరు పోగానే ఏం చేస్తారంటే ఒక వారం రోజులు మీకు సరిగ్గా ట్యాబ్లెట్లు ఇవ్వరు, మళ్ళీ మీకు తగ్గదు. 8 రోజులు మెల్లగా వచ్చి ఏసును మొక్కు, ఏసును మొక్కు, నీకు తక్కువ అయిపోతుంది. మీరు ఎప్పుడైతే ప్రార్థన మొదలు పెడతారో తెల్లారి మీకు మందులు వస్తాయి, మీకు రోగం తగ్గడం మొదలు పెడుతుంది, మీరు మతం మార్పిడి కూడా జరుగుతుంది, మీకు ఇల్లు వస్తుంది, మీకు ఉద్యోగం వస్తుంది, మీరు పాస్టర్ అవుతారు, మీకు వీసా వస్తుంది, ఫారెన్ పోతారు.
ఓకే. కాదు. అన్నా అన్న మరి అన్న మీరు DHARMAPEETAM with ABR చైర్లో కూర్చున్నారు అన్న, మరి ఇంత దారుణంగా ఆరోపణ అన్న కాదు, సనాతన ధర్మం ఇతరులను హాని చేయొద్దు ఉంది కదా.
ధర్మమే మాట్లాడుతున్నా, ధర్మపీఠంలో వేదికగా ధర్మమే మాట్లాడుతున్నా. నేను హామీ చేయట్లేదుగా.
ఇప్పుడు మీరేంది దాడులు చేస్తున్నారు కదా ఒక్కొక్కరిని.
ఎవరిని కొట్టినా?
మీరు కాకపోతే హిందూ సంస్థలు హిందూ సంస్థలు కొన్ని జరుగుతున్నాయా లేదా?
ఎవరిని కొట్టినా? మామి దాడులు. అయ్యో చాలా బాగా చెప్పారు. దాడి ఎవరి మీద జరుగుతోంది? దాడి మా మీద జరుగుతోంది. నా గుడిలో దాడి జరిగిందని చెప్పి, నా అమ్మవారి మీద దాడి జరిగిందని చెప్పి సికింద్రాబాద్ లో పేగుబంధం ఉన్నటువంటి అమ్మవారు మా ఉజ్జయిని మహాకాళమ్మ నుంచి మొదలు పెట్టుకుంటే అక్కడ ఉన్నటువంటి ముత్యాలమ్మ, ప్రతి దేవాలయానికి పేగుబంధం ఉంటుంది. హిందూ సంస్కృతిలో సాంప్రదాయంలో ప్రతి కులస్తులకు, ప్రతి మతస్థులకు సికింద్రాబాద్ లష్కర్ పేరే లష్కర్, పేరే లష్కర్ బోనాలు. అటువంటి దగ్గర ఒక ముష్కరులు మీటింగ్ పెట్టుకుని ఒక హోటల్లో నా దేవాలయం పైన దాడి చేస్తే నేను నిరసన చెప్పొద్దా? నిరసన చెప్తే నా పైన హత్యా ప్రయత్నం కేసు పెడతావా? ఇదే ప్రభుత్వాలు, ఇదేం సెక్యులరిజము? మీరు చెప్పాలి. మరి దాడి జరిగింది ఎవరిపైన? హిందువుల పైన, వారిపైన. వారు వచ్చి నా పైన దాడి చేస్తారు. ఈరోజు మతం పేరుతోటి టెర్రరిజం. ఈరోజు ముంబైలో ఉన్నటువంటి తాజ్ హోటల్ నుంచి మొదలు పెట్టుకుంటే పాత బస్తీలో చార్మినార్ దగ్గర కూడా అల్లర్లు జరుగుతుంది. కేవలం మతం ముసుగులో కొంతమంది డబ్బు సంపాదించుకోవాలనుకున్నటువంటి టెర్రరిస్ట్ మూటాలే. వీళ్ళకి ఆ మతం మీద నేను ఛాలెంజ్ చేసి చెప్పగలను, ఎవరైతే నా ధర్మం పైన దాడి చేస్తున్నారో, ఎవరైతే ఆ మతం ముసుగులో డబ్బు సంచులను వాళ్ళు వెనక వేసుకుంటున్నారో వీళ్ళకి వాళ్ళ మతం మీద కూడా గౌరవం లేదు. ఉంటే ముస్లిం మహిళల పట్ల గౌరవం ఏది? ముస్లిం మహిళలకు గౌరవం కావాలని చెప్పి వాళ్ళు ఆత్మ గౌరవంతో తలెత్తుకుని తిరగాలని చెప్పి నా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ త్రిపుల్ తలాక్ని రద్దు చేసిండు. ఏమండి, ముస్లిం మహిళల కోసం పోరాటం చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ. హిందువులు పోరాటం చేస్తున్నారు ముస్లింల కోసం. కాబట్టే హిందువులలో ముస్లింలలో కూడా అన్యాయం అయిపోతున్నటువంటి అనేక మంది. నిన్నగాక మొన్న డీసీలో అనుకుంటా ఓ ఆర్టికల్ వచ్చింది, మీకు చూపిస్తా. పాకిస్తాన్లో ఒక తెగ వాళ్ళకి రూలింగ్ చేసారు. వీళ్ళు ముస్లింలలో అంటే పార్టీ కాదు, వీళ్ళు నమాజ్ చేయడానికి అనర్హులు. మీకు ఇప్పుడు చూపినా, ఇప్పుడే చూపిస్తా.
Okay okay okay.
అనర్హులు అని డైరెక్ట్ రూలింగ్ ఇచ్చి వాళ్ళని నిలబొట్టేసిండ్రు. బలూచిస్తాన్ వాళ్ళు మాకు సంబంధం లేదంటారు వాళ్ళు. లేకపోతే వాళ్ళకి సంబంధించిన సప్తగలు ఏవైతే ఉంటాయో 74 ఏమో ఉన్నాయి, వాళ్ళలో వాళ్ళే కొంతమందిని గుర్తిస్తారు, కొంతమందిని గుర్తించద్దు. వీళ్ళు వచ్చి నా మీద ధర్మం, నా మతం గొప్పదని చెప్పి నా మీద దాడి చేస్తాడు. అసలు నీ మతంలో నువ్వెవడో తెలుసుకో. నీ మతం ఎన్ని ఏళ్ళ క్రితం వచ్చింది? నీ మతాన్ని నేను ఏమంటలే, నీకు గౌరవిస్తున్నా. నేను మస్జిద్కి పోతా, చర్చికి పోతా, నువ్వు నా గుడికి వస్తావా?
నేను మసీదుకు పోతా, చర్చికి పోతా, నేను పోయినా కార్యక్రమాలకు పోయినా, ప్రతి రంజాన్ మాసంలో మా దగ్గర మల్కాజిగిరిలో ఉన్నటువంటి ప్రతి మసీదులో, పిలిచిన ప్రతి మసీదులో నేను పోయి ఆడ కూర్చొని వస్తున్నా. నేను ప్రతి క్రిస్మస్ రోజు పిలిచిన ప్రతి చర్చిలో పోయి కలిసి వస్తున్నా, కేక్ కటింగ్లో పాల్గొంటున్నా. మరి ఏనాడైనా ఈ నాయకులు వచ్చి నా దేవాలయాల్లో వచ్చి పూజ చేసిర్రా, హిందువులకు శుభాకాంక్షలు చెప్పిర్రా, రంజాన్ ముబారక్ అని చెప్పి పెట్టేటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఇతర పార్టీ నాయకులు కానీ మరి హిందూ పండుగలకు కూడా పెడతా ఉన్నారా? మీరు చెప్పండి ఆలోచన.
ఆస్తికవాదం పేరుతో తీవ్రంగా హిందూ భుజాలం ఉండే వ్యక్తులు కొంతమంది, అంటే మీకు ట్రెండ్ అవుతుంటాయి, చాలా వీడియోలు కూడా ట్రెండ్ అవుతుంటాయి.
నేను చెప్తున్నానండి, మీరు అనేది అతివాద హిందూ గురించి ఏదైతే సోకాల్డ్ ఈ సెక్యులర్ వాదులు, కుహానా లౌకికవాదులు మాట్లాడుతున్నారో,
ఏదైనా హిందూ ముసుగు ఉంటే ముసుగు అయితే వేసుకుంటారు హిందూ ముసుగు,
సార్ నేను ఒక మాట చెప్తున్నానండి సార్, ఏ హిందువైనా
దానివల్ల హిందువుల పైన వ్యతిరేక అంటే ఒక విధంగా సానుభూతి కూడా తగ్గుతుంది కదా.
సరే, అవును సార్ వాస్తవం చెప్పండి, నేను అడుగుతున్నాను, ఏ హిందువైనా సరే ఏ మసీద్ మీద దగ్గర అయినా సరే అని తిట్టిండా, రాళ్ళు కొట్టిండా, చర్చి దగ్గర కొట్టిండా, ఎవరైనా అవమానించిండా?
మసీదుల దగ్గర చెప్పలేదు, ఆ కులస్తుల పైన అక్కడక్కడ దాడులు అయితే జరుగుతాయి.
అరే అందరినీ కలుపుకోబోయే సంస్కృతి మాది కాబట్టి, హిందువులం కాబట్టే ఈరోజు అన్ని మతాలు ఎగేసుకొని ఇక్కడికి వచ్చి వాళ్ళు 1% కూడా లేని వాళ్ళు ఈరోజు 20%, 15%లకు పోయి ఈ దేశం మాదే అంటుర్రు, మేము కూడా పాకిస్తాన్ జిందాబాద్ అంటుర్రు, ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ గెలిస్తే ఇండియా జెండా కాల్చిపెట్టి పాకిస్తాన్ జెండాను ఎగరేసుకొని తిరుగుతుర్రు. మీరు చూసిన న్యూస్లో ఎందుకండి మొన్న జరగలే, మొన్న జరగలే, రీసెంట్గా మొన్న జరగలేదండి, ఇప్పుడు కూడా జరుగుతుంది.
గతంలో ఎప్పుడో జరుగుతుంటాయి కదా గతంలో. Okay okay.
ఇప్పుడు కూడా పాత బస్తీలో ఇక్కడ నేను అడుగుతున్నానండి, నేను నన్ను అరెస్ట్ చేసి జైలు పెట్టిన సందర్భాల్లో కూడా నా పక్కన ఉన్నటువంటి పాకిస్తాన్ రోహింగ్యాలను చూసిన నేను. వాళ్ళకి VIP ట్రీట్మెంట్లు, ఇక్కడ కూర్చొని బిర్యానీలు తెప్పిస్తున్నారు. సిసిఎస్ మీకు ఎప్పుడైనా మీ విలియమ్సే నేను చెప్తున్నా, మన హైదరాబాద్ సిసిఎస్ నడిబొట్టు గడ్డ మీద ఉంటుంది కదా, కెమెరా తీసుకొని ఆ సెల్లులో పోండి, వీళ్ళు దొరకకపోతే అడగండి, నన్ను దొరకకపోతే అడగండి, 100% వీళ్ళందరూ ఉంటారు.
Okay okay okay.
వాళ్ళకి రోజు బిర్యానీ పోలీసులు ప్రభుత్వం తెచ్చిపెడుతుంది. ఎందుకు?
ఎందుకు చేస్తుంది?
అదే మేము హిందువుల గురించి మాట్లాడితే మా మీద అటెంప్ట్ మర్డర్లు, కేసులు, రిమాండ్లు, జైళ్ళకు పోయి రావాలి.
ప్రభుత్వం పైన ఒక్క నిమిషం, ప్రభుత్వం పైన అనవసరమైన ఆరోపణ కదా, ఎందుకు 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 చేస్తారు వాళ్ళకు రోహింగ్లకు, రోహింగ్లకు ఎందుకు?
బాగా ఉన్నదే చెప్తున్నా. నేను ఒకవేళ తప్పని నేను ఏమంటున్నా, ఎస్ ఎందుకు చేస్తారంటే గత అనేక సంవత్సరాలుగా ఈ కాంగ్రెస్ పార్టీ డిఎన్ఏలో మైనారిటీ అపీస్మెంట్ పాలసీ అనేది ఇరుక్కుపోయింది ఇంజక్షన్ లాగా. హిందువులు నాశనం అయిపోయినా పర్లే, అన్యాయం అయిపోయినా పర్లే, మాకేంటంటే వాళ్ళు ఎట్లయినా సిగ్గు వచ్చేమంటే మాకు హిందువులకి సిగ్గు శరం ఏం లేదు, చీనీలాగా పక్కన పడేస్తారు, మేము వాళ్ళు ఎట్లయినా మాకు ఓటేస్తారు, మేము ఆ 10% 15% ముస్లింల కాళ్ళు పట్టుకొని గుంప గుత్తగా ఓట్లేసుకుంటే ఏ విధంగా ఓవైసీ గత 60 సంవత్సరాలుగా గెలిచిపోతా ఉన్నాడో ఆ విధంగా మేము గెలిచిపోతాం అనేటువంటి ఈ మైనారిటీ అపీస్మెంట్.
ఓకే, కాంగ్రెస్ పార్టీని దృష్టిలో పెట్టుకుని.
ఈ కాంగ్రెస్ పార్టీకి వచ్చిన అరాకొర సీట్లు కూడా మైనారిటీలు వేసినవే, మీరు గుర్తుపెట్టుకోండి.
ఓకే
ఈ అరాకొర సీట్లు ఈ మైనారిటీ అపీస్మెంట్ పాలసీ వల్ల కేవలం మైనారిటీలను రెచ్చగొట్టి మైనారిటీలకు కూడా ఏం న్యాయం చేశారండి, మైనారిటీలకు కూడా న్యాయం చేసింది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మాత్రమే.
నేను చెప్తున్నా కదా, ముస్లిం మహిళల కోసం కూడా కొట్లాడింది కూడా భారతీయ జనతా పార్టీ మాత్రమే. నేను అడుగుతున్నాను, మైనార్టీలో కూడా ఇది చేసింది ఏం లేదు. కేవలం ఎప్పుడు చూసినా హిందువులను ఒక బూచి కింద చూపించి ముస్లింలందరిని ఒక దగ్గర చేర్చి గంపగుత్త ఓట్లేసుకొని వాళ్ళ రాజకీయ ప్రాబల్యాన్ని పబ్బం గడుపుకోవడం కోసం చేస్తున్నారు. మేము ఈ రోజు కూడా చెప్తున్నా, మీ వేదిక ద్వారా చెప్తున్నా, మాకు ముస్లిం అంటే విరోధం లేదు. నా ఫ్రెండ్స్ మీకు అనేక మంది నా పక్కన ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, నా పక్కన క్రిస్టియన్లు ఉన్నారు, అనేక మంది నా దగ్గర నా రోజు నాతో కలిసి తింటున్న వాళ్ళు ఉన్నారు.
ఫ్రెండ్షిప్ వేరు, ఐడియాలజీ వేరు.
కానీ నాతో తిరిగే ముస్లింలు నా దేవుణ్ణి కొలుస్తారు, నా బొట్టు పెట్టుకోమంటే వస్తారు, నా గుడికి వస్తారు. ఎందుకంటే వాళ్ళు ప్రాపర్ భారతదేశంలో ఇక్కడ పుట్టి పెరిగి సంస్కృతిలో ఇమిడిపడి ఉన్న వాళ్ళు నా గుడికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ వీళ్ళు నేనేమైతే మాట్లాడుతున్నానో వీళ్ళు పాకిస్తాన్ అజెండానో, కాంగ్రెస్ పార్టీ ఎజెండానో, లేకపోతే ఇంకో దేశపు ఎజెండానో మోసేటోళ్ళు, ఈ దేశాన్ని విడగొట్టాలనుకునేటోళ్ళు, ఈ దేశంలో యూనిఫామ్ సివిల్ కోడ్ వద్దు, మాకు సపరేట్ చట్టాలు ఉండాలి, మాకు సపరేట్ అధికార ప్రభుత్వం ఉండాలి, ఈ భూమి మొత్తం మాదే, శ్రీరామచంద్రమూర్తికి చెందిన భూమి హిందువులది కాదు, ఆయన పరిపాలించిన ఈ రాజ్యం వాళ్ళది కాదు, ఇదంతా వక్ఫ్ బోర్డుదే, మాదే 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 అనే వాళ్ళతోనే మా యుద్ధము. ఈ దేశం నా రాముడిది, ఈ భూమి నా రాముడిది. వక్ఫ్ బోర్డ్ గిక్ బోర్డ్ జాంతానే.
శ్రావణ్ గారు చిక్కడు దొరకడు. Okay, thank you.
Please like, share and subscribe.